అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు వచ్చేసి నేను చెప్పే ఈ పరిహారం ఏంటంటే, ముఖ్యంగా 100కి 100% ఇది బిజినెస్ ప్లేస్లో చాలా బాగా పనిచేస్తుందండి. చాలామంది నా స్నేహితులు వాళ్ళు చేశారు శారీ బిజినెస్, మళ్ళీ ఇంకా అలా వచ్చేసి ఇలా జ్యువెలరీస్ బిజినెస్, పార్లర్లు ఇలాంటి వాటిల్లో చేశారండి. తప్పకుండా నమ్మకంతో చేశారు వాళ్ళు. మార్పు అనేది కూడా వాళ్ళకి కనిపించిందండి. నమ్మకం ఉన్న వాళ్ళే ఈ వీడియో చూడండి, నమ్మకం లేని వారు చూడొద్దండి, మీ సమయం వేస్ట్, స్కిప్ చేసేయండి. ఓపిక ఉన్న వాళ్ళే ఈ వీడియో అనేది చూడండి ఓపికతో. ఏంటంటే ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ఏనుగు బొమ్మ పోస్టర్స్ మీరు చేయించుకోండి, రెండు చేయించుకోండి. ఒకటైతేనేమో ఇప్పుడు మీరు వ్యాపారం ప్లేస్లో కూర్చుంటారు కదా, కౌంటర్ పైన, మీ వెనకాతల, మీ చీర వెనకాతల, మీ తలపైన, తలకి పైన అండి కనిపించే విధంగా ఈ పోస్టర్ అనేది మీరు పెట్టుకోండి. లేదు అక్కడ వెనకాల ప్లేస్ లేదు మీరు కూర్చున్న దగ్గర అంటే, మీరు బయట ఇప్పుడు కస్టమర్స్ ఎంట్రీ అవుతారు కదండి, ఆ డోర్కి అటొకటి సైడు ఇటొకటి సైడ్ పెట్టండి. అంటే రైట్ లెఫ్ట్ ఈ రెండు పోస్టర్స్ మీరు అతికించండి. చూడండి మార్పు అనేది మీ వ్యాపారంలో ఎలా కనిపిస్తుందో. లేకుంటే మీ దగ్గర ఏనుగువి బొమ్మలున్నా పర్వాలేదండి, కానీ గోల్డ్ కలర్లో ఉండాలండి ఇవి. చూసారు కదా, ఇలా రెండు ఇవి కొమ్ములు ఉన్నాయి కదా, చాలామంది ఏమంటే అవి తెచ్చి పెట్టుకుంటారు. అలా పెట్టుకోకుండా ఇలా రెండు కొమ్ములు ఉండేటివి చక్కగా చూడగానే మనకు ఎంత సంతోషం అనిపిస్తుందండి ఆ సింబల్. అలా మీరు చక్కగా పెట్టుకోండి, కస్టమర్స్ కూడా అట్రాక్షన్ చేస్తుంది, మీకు బిజినెస్ అనేది పట్టుకొని వస్తుంది. చూడండి, తొండం కిందికి వెనకాతలకి మడిచి ఉండకూడదు. తొండం చూడండి ఇలా ముందుకుంది. మీరు దీన్ని గమనిస్తే మీకు అర్థం అనేది అవుతుంది. చూడండి, ఇలాంటి పోస్టరు మీరు ఇంట్లో కూడా మనం పెట్టుకోవచ్చా అంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. రైట్ లెఫ్ట్ పెట్టుకోవచ్చు, లేకుంటే ఎంట్రీ మెయిన్ డోర్ దగ్గర కూడా పెట్టచ్చు.